M news కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోని 16 నెంబర్ జాతీయ రహదారి గండేపల్లి మండలం మురారి నుండి కిర్లంపూడి మండలం వరకు విస్తరించి ఉన్న ఈ రహదారి వలన ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం సంతోషంగా ఉన్న ఈ హైవే వలన గడిచిన కాలంలో 30,000 ప్రమాదాలు జరిగాయని, 5,000కు పైగా ప్రజలు చనిపోయారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రమాదాలు నివారించేందుకు నేషనల్ హైవే అథారిటీ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. జగ్గంపేట ఫ్లైఓవర్ బ్రిడ్జికి అటు ఇటు ఉన్న సర్వీస్ అప్రోచ్ రోడ్లు డబుల్ రోడ్లుగా విస్తరించి ట్రాఫిక్ జామ్ను తగ్గించాలని అన్నారు. ఈ విషయంపై నేషనల్ హైవే అథారిటీ తక్షణమే స్పందించాలని కోరారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి, ముఖ్యమంత్రి చంద్రబాబుకు వినతి పత్రం అందజేస్తానని తెలిపారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నేషనల్ హైవే ఏదైతే NH 16 ఉందో దీనివల్ల మన ప్రాంతం మీదుగా నేషనల్ హైవే వెళ్ళడం అన్నది చాలా లాభదాయకమైనటువంటి విషయం. అన్ని రకాలుగా కూడా ఉపయోగం ఉంది. మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా చాలా సులువుగా ప్రయాణం చేయగలిగేటటువంటి అవకాశం కానీ, ఏమన్నా పండించిన పంటలు మనం ఎక్కడ తీసుకెళ్లాలనుకున్నా సరే గంటల్లో తీసుకెళ్లేటటువంటి విధాన అవకాశానికి కానీ ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ నేషనల్ హైవే ఏర్పడ్డ తర్వాత మన నియోజకవర్గ పరిధిలో మురారి నుంచి సోమవారం వరకు లెక్కేసుకుంటే 10 గ్రామాలు ఉన్నటువంటి పరిస్థితి. ఈ 10 గ్రామాల్లోనే కూడా ఒక్క జగ్గంపేట తప్పించి ఇక్కడ జగ్గంపేట కూడా ప్రమాద పరిస్థితుల్లోనే ఉంది. దాన్ని కూడా తప్పించాల్సినటువంటి పరిస్థితి లేదు. జగ్గంపేటతో చూసుకుంటే 11 గ్రామాలు, 11 గ్రామాలు కూడా ప్రమాద పరిస్థితుల్లో ఇక్కడ ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు మోటార్ సైకిల్ మీద వెళ్ళని, నడిచి వెళ్ళని, కారుల్లో వెళ్ళని, ఏ రకంగా వెళ్ళని కానీ ప్రయాణం చేసే వాళ్ళకి ప్రమాద పరిస్థితి ఉంటుంది. యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా ఈ 11 గ్రామాల్లోనే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇరువైపులా గ్రామం ఉంటుంది కాబట్టి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళేటటువంటి వాళ్ళు గ్రామస్తులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి, ప్రమాదానికి గురవుతున్నటువంటి పరిస్థితి.
ఐడెంటిఫై చేసిన తర్వాత గండేపల్లి నిర్మాణం చేయడం మొదలుపెట్టారు. గండేపల్లిలో అది మా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణం చేశారు. సగంలో ఉండగా తెలుగుదేశం ప్రభుత్వం మారడం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, అప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని గండేపల్లి వాళ్ళు అక్కడ ఇచ్చేసినట్టయితే మాకు అసలు ఇబ్బంది వస్తుందండి, తీసేయాలని చెప్పి డిమాండ్ చేయడం అనాలోచితంగా, దానికి ఆయన ఏమీ ఆలోచించకుండా తీసేయడం జరిగింది, తీయించేయడం జరిగింది. జరిగితే ఎవడైతే దీనికి ప్రధాన సూత్రధారుడు తీసేయడానికి అక్కడ ఉద్యమం చేసి ప్రధాన సూత్రధారుడుగా ఉన్నాడో ఆ కుటుంబమే 11 మంది చనిపోయారు. అది తీసేయడం వల్ల అదే స్పాట్లో 11 మంది చనిపోయారు ఆ కుటుంబానికి సంబంధించి. ఇది ఒక ఉదాహరణ. నిన్నగాక మొన్నే మనకిక్కడ ఓ 4 రోజులు 5 రోజులు అయ్యి ఉంటుంది, బలభద్రపురం కుర్రోడు ఒకటి చనిపోయాడు.
మాధవ శివ గణేశాల.
అదే ఇలా చాలా యాక్సిడెంట్లు. ఇప్పుడు నిజంగా మన జేవీఆర్ దగ్గర కానీ మనం ఈ గుర్రపాలెం రోడ్లోకి రావాలి అనుకున్నా, అటు వెళ్ళాలనుకున్నా 6 సార్లు చూసుకుంటేనే కానీ మనం సురక్షితంగా బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి. అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కనపడుతుంది అక్కడ. నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ అన్నింటినీ కూడా NH 16 PD ఎవరైతే ఉన్నాడో ఆయన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ పీడీనే కాదు, మన స్టేట్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద సెంట్రల్ గవర్నమెంట్కి కూడా, అంటే గడ్కరీ గారికి కూడా ఒక లెటర్ పెట్టాలనుకుంటున్నాను నేను. అలాగే స్టేటు ఇన్ఛార్జి కూడా లెటర్ పెడతాను. అయితే పత్రికల ద్వారా, మీ మీడియా ద్వారా కూడా దీన్ని ఎక్కువ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మా డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఈ గుర్రపాలెం రోడ్డు దగ్గర మన జేవీఆర్ కాంప్లెక్స్ ఆనుకుని ఉన్నటువంటి సెంటర్ ఉందో, ఈ ఉన్నటువంటి రోడ్ని కనీసం మనం కాటా ఏదైతే ఉందో ఆ కాటా వరకు అన్నా సరే దీన్ని ఎక్స్టెన్షన్ చేసి అండర్ పాస్ని అక్కడి నుంచి అండర్ పాస్ చేయడం ఒకటి, పెంచాల్సినటువంటి అవసరం ఉంది, డబుల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల చాలామంది నా మీద ఇబ్బంది పడతారు, అయినా నాకు ఆ పని కాదు. ఎందుకంటే ప్రజలను రక్షించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి దీన్ని నేను కార్యక్రమంగా తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకున్నటువంటి సర్వీస్ రోడ్ని, జగ్గంపేట ఉన్నటువంటి సర్వీస్ రోడ్ అటు ఇటు కూడా డబుల్ చేయాల్సినటువంటి పని ఉంది, అవసరం ఉంటుంది. తర్వాత అండర్ పాస్ని కూడా అక్కడ దాకా ఎక్స్టెన్షన్ చేసి అక్కడ పెద్ద సర్కిల్, ఒక యూటీ సర్కిల్ లాగా పెద్ద సర్కిల్ పెట్టి ఆ సర్కిల్ని నుంచి, అంటే సర్కిల్ ఎప్పుడైతే ఉందో వచ్చేటటువంటి వెహికల్స్ కూడా స్పీడ్ తగ్గుతాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.